సింగరాయకొండ మండలం నడిబొడ్డున మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సభను ఘనంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఆ మహనీయుడు బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు అభ్యున్నతికి ఎంతో కృషి చేశారు. ఆ రోజుల్లో మహిళలకు చదువు లేని రోజుల్లో కూడా తన సొంత భార్యకు తానే విద్య నేర్పి మహిళలకు ప్రత్యేకమైన పాఠశాలలు తెరిచినటువంటి మహానుభావుడైన, అదేవిధంగా బలహీన వర్గాల ప్రజలకు విద్య ఎంతో అవసరమని, విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని ఆయన గట్టిగా నమ్మి, తను బాల్యంలో చదువుకు దూరమైనప్పటికీ మళ్ళీ ప్రయత్నం చేసి బాగా చదువుకొని అందరినీ బలహీన వర్గాల అందరినీ కూడా చదివించి ఉన్నతులుగా చేసేదానికి అనేక పాఠశాలలు నెలకొల్పాడు. అదేవిధంగా వితంతువులకు పునర్వివాహాలు చేసి వితంతువుల కోసం ప్రత్యేకమైనటువంటి పాఠశాలలు, అదేవిధంగా వాళ్ళకి శరణాలయాలు కూడా నెలకొల్పినటువంటి మహనీయుడు. ఆయన 200, 300 సంవత్సరాల క్రితమే ఇంత గొప్ప కార్యక్రమాలు చేశారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా బడుగు బలహీన వర్గాల కోసం ప్రయత్నం చేసి రాజ్యాంగాన్ని రాసి ఈ రోజు మనము బలహీన వర్గాలకి ఇతర మహిళలు కూడా ఉన్నత స్థానంలో ఉన్నారంటే ఆ రోజు పూలే గారు చూపించినటువంటి పూలబాట, ఆ మహనీయుల ఆదర్శాల్లో నడిచి అంబేద్కర్ గారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా మనకి రాజ్యాంగం ద్వారా మంచి అవకాశాలు కల్పించారు. కాబట్టి ఆ మహనీయుల యొక్క గుర్తుగా మనం ప్రతి సంవత్సరం కూడా వారి జయంతులు, వర్ధంతులు జరుపుకుంటూ ఉన్నాము. వారి వర్ధంతిని ఈరోజు ఇంతమంది ఘనంగా ఈ సింగరాయకొండ నడిబొడ్డున చేసుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన సింగరాయకొండ ఎస్ఐ గారు మహేంద్ర గారు, అదేవిధంగా మన సన్నిబోయిన శ్రీనివాసులు గారు, వేల్పుల సింగయ్య గారు, మరియు ఇతర ఉపాధ్యాయులు, వివిధ సంఘాల నాయకులు, పూలే విగ్రహ కమిటీ, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహ కమిటీ, జ్యోతిరావు విగ్రహ కమిటీ, మరియు వివిధ సంఘాల ఉపాధ్యాయ నాయకులు, అన్ని కార్మిక సంఘాల వారు కూడా ఈ మహనీయుని యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనం పార్టిసిపేట్ చేసి దీన్ని విజయవంతం చేయాలని చాలా సంతోషంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ధన్యవాదములు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం జ్యోతిరావు పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్.
పూలే గారి ఆశయాలను.
కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను.
కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను.
కొనసాగిస్తాం. నడుద్దాం మహనీయుల బాటలో, నడుద్దాం మహనీయుల బాటలో, ఆచరిద్దాం మహనీయుల ఆశయాలను, ఆచరిద్దాం మన మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.